ఓడి మంచి తేనరా. ఏమో అదే కింద పోయిందిరా.
తీసేయి.
టీ షర్ట్లు ఎత్తారు ఎటు పోయేది పనేలే, ఎటు పోయింది అర్థం కావట్లేదు.
చేటు తీరా, నేను వస్తాను.
ఒక బిల్ల లైలా దినక్క లైలా
బాగోదు బాగోదు, స్లోగా.
ఏమే
తీసి తెలిసి ధైర్యంగా నాకు ఏమదో
ఏ తేనంతా పీకెత్తున్నాయి, పీల్చేస్తున్నాయి తేనె, తీయండి
తీసి తీసి పీల్చేస్తే కనపడుతున్నాయి.
ఆల్రెడీ తేనె ఉండేది ఇక్కడ.
త్వరగా తీ, త్వరగా తీ, తీ, చెయ్యట్టు చెయ్యట్టు.
నాకు భయం వేస్తుందిరా.
సీటు పర్లేదు, ఏమవుతానే.
పర్లేదు, ఏమవదు
అదే నువ్వు వేటొచ్చు కదరా,
ఏమవదు ఏమవదు, కొడతా అందరినీ కొడతాయి.
పెట్టు ఎట్టు.
పర్లేదు, పెట్టి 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 పెట్టు.
భయపడకురా.
పక్క పక్క ఎంతమంది గోళ్ళు ఎంగుతుంటే కొట్టుకో
కన్నుల్లో కళ్ళ పట్టి చూడు రావట్లేదా?
తీసే మేము పక్కన ఉన్నాం, మేము కొడతాం.
అన్ని అంత నీ ఒక్కడికే కాదు, అందరూ సరిపెడుతుంది.
ఇంకా ఉంది అది ఇప్పుడు తీ.
ఇరిగిపోతుందా?
ఎందుకు వదిలే.
ఇరిగిపోతుందిరా.
ఒరే నోటు పెట్టుకోకుండా
అదే తీయే నువ్వు మరి నీ కుర్రాడు.
దాని ఉండదు, తేనె దగ్గరికి ఇరిగిపోతుంది తెలుసు అట్ట. ఇప్పుడు నువ్వు తేనె దగ్గరికి ఇరిగిపోతుంది సిద్ధు. తేనె ఎక్కడికి ఉందో అక్కడికి ఇరిగిపోద్ది ఎప్పుడు కూడా. కరెక్ట్గా తేనె ఎక్కడ స్టార్ట్ అయిందో అక్కడికి ఇరిగిపోద్ది.
అబ్బబ్బా ఇరుప అందరు చేసి ఇలా నువ్వు తీ తీసి తీసి అటు పాలట్టు అది అల్లింది రెడీ.
అక్కడ ఏం లేదు.
అది ఏదిరా గిలక బామద్ది బామద్ద తీరా గిలక తీరా
ఒరే పెట్రోల్ అయితే మొత్తం ఒక ఏలేకుండా అయిపోతాయి.
కదా
ఊది ఊది ఊది.
ఏ గెలక గెలక
ఒరే కాదు, ఎప్పుడిస్తే అప్పుడు దెంగి చూస్తున్నాడు.
అరే నీళ్ళు ఉందిరా, నీది ఎలగదరా.
మరి అడిగింది ఇస్తే రాదా? చాలా సూపర్ ఏరేరా. ఇగో మూడు రూపాయలు, మూడు రూపాయలు అదిగో
దాడింగ్ అన్నమాట.
అది అడిగడానికి ఆకలి బాగా తీ.
ముందు
అలాగే జీబా కనబడుతుందా?
ఆకులు బాగా పేర్చు, అందులో తేనె అడుద్దాం.
పేస ఉంది అలా పోయాడు.
సేపు ఉంటే తేనంతా దెంగ పెట్టుకుంటాము.
సూపర్ పొట్టలంటే తగ్గేసేయి, అటుకుని పోతే ఇంకో దగ్గరికి
దా మొత్తం తేనె తాగేయడానికైనా అది.
జీబా బాగా చెప్పినాడు.
మామూలు లెక్క ఉండదు మరి మనతోటి.
బాబాయ్ ఎందుకు అయితే కడేద్దాం.
కళ్ళు పెట్టి చూడు
అది ఫస్ట్ ఎలాగ గడ్డ ఉండాలి. గడ్డ లేదు ఇదేరా, గడ్డ వరకు కొంచెం
కోసినా
లెటర్ నువ్వు వెలుగుతుంది కదా.
ఆడు ఆగాడుతుంటే పైకి తెలిసేస్తున్నాడు. జులెట్రా
సరే సరే, ఇప్పుడు అందులో ఏంటండి మొత్తం కాలిపోతుంది కదా.
ఆగరా తండ్రి.
తెలుసా, గెలికి సుల్లికూడదు,
అబ్బా అందులో ఎట్టకూడదు.
మరి మీరు తినే మరి
అరే అందులో ఎట్టకే.
రెచ్చగొడేహారు ఎందుకురా సొల్లగా
రెచ్చగొట్టకూడదు, రెచ్చగో
ఏం చేస్తాం ఇప్పుడు దానితోటి?
వచ్చేసి
ఆపి రా, మంట ఆర్పి మంట ఆర్పి మంట మంట ఆర్పి.
ఉండ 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 ఉండ
రకాల పొలాలు నిండి
వివిధ రకాలు కావాలి నీకు.
మొత్తం పొగేడేసావు.
మరి పొగ ఏడిచేస్తుందా?
వెళ్ళిపోయి వెళ్ళిపోయి పద.
వెళ్ళిపోతే ఇంకేముండ ఇంకొకసారి.
ఆశికి బారాయా
పొగట్రా బాయా.
ఇదంతా పట్టుకో.
తేనె తీయాల్సిన కష్టాలు
నైట్ అయితే సింపుల్ తీసేదాన్ని, ఇప్పుడు సడన్ కదా.
రే ఇప్పుడు ఇలా తెయ్యి గడిదే గడ్డి
గడిదేరా.
పచ్చగడ్డ
చూడండి ఫ్రెండ్స్, ఈగలకి పొగేస్తే మొత్తం పోయాయి, లోపలికి ఏమీ లేవు.
గెలకదారా అది ఎవరికి ఏమో కుడి
తేనె తీసుకోవడం ఉంది, ఇంకా కొన్ని ఉన్నాయి, అవి కూడా పోతే పుల్లుగా తీసుకోవచ్చు.
మొత్తం దిగేసాడు. ఇలాగే
వెనకపోతుంది వెనకపోతుంది పొగంతనా.
ఒరే పొగ రాను పొగ రానమండి పొగ రానమండి
వెలిగిందే గులక గిలకలకదా ఇసర్రా ఇసర్రా అది
ఆర్బీఆర్ పొగ సరిపోయింది.
అది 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 అది
తెడ్డు వేరే ఇసర్రా రే ఇసర్రా అది దింగుతారా రే
ఆసిక్
ఇసర్రా వెనకాల ఒకటే అది అలా ఇసరు ఇసర్రా ఫాస్ట్ ఇసర్రా
ఇసురు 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 ఇసురు.
దెంగలు వచ్చి
అది అది తినరా.
తొమ్మిది కత్తున్నాయి.
ఒరే గిలకలు తిని గిలకలు గిలకలు సతీష్ గిలకలు తారా తినబడికే
గెలకతాయి తీరా మరే మరి అది ఎదురా సతీష్.
ఇంకా
తేగోకులు తెస్తే తేగోకులు తెస్తే బాగుంటుంది.
ఏదో ఎంత ఇచ్చారు?
నువ్వు ఆడుతుంది డీజే టిల్లు కొట్టు.
పొగ కాపలేదురా
పీతి పీతి ఒకటి ఒకటి నా నెత్తి మీద నా నెత్తి మీద నా నెత్తి మీద నా నెత్తి మీద చూడరా.
అల్బమ్మాయి నువ్వు లేకపోతే ఏమైపోదాం.
ఒకటి ఒకటిది, రెండు కాదు. రెండు అయితే అందులో పడిపోద్ది, బావిలో మొత్తం పడిపోతాయి బోర్లో.
ఫ్రెండ్స్ ఈ చుట్టూ ఈగలు తిరుగుతున్నాయి మా మధ్యన.
దిగింది.
ఒకటి దిగిందా?
ఒరే పొగటంటారు పొగటంటారు.
ఇంకేనా తెడ్లు
ఇంకో మూడు ఉన్నాయి.
చుట్టూ చుట్టూ మీరు దాకండి
తేనె తాగేసిరా తేనె తాగేసి
మరి తాగేవని చేపుంటేనే పర్లే పర్లే ఏమది ఏమది ఏమది
బాబు, ఇదే మెయిన్.
అది పనిచేయదు, అది
పెట్టరా రే పొగట్రా పొగట్రా.
అది తీరన్యా
పని పనిచేయదు.
ఇంకా ఉందా లోపల?
అలా తీరన్యా మరి తీరా ఈ తీరా.
అది పొరలు తట్టే ఇదిగో తేనె ఇక్కడ ఉంది.